ఇక డీటెయిల్స్ లోకి వెళితే చలనచిత్ర వాణిజ్య మండలి ప్రొడ్యూసర్స్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. యూనియన్స్ తో సంబంధం లేకుండా సాంకేతిక నిపుణులను కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ మేరకు తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఏకగ్రీవ తీర్మానం చేశారు. నైపుణ్యం కలిగిన వర్కర్స్ యూనియన్లో ఉన్నా లేకున్నా వాళ్లతో షూటింగ్స్ చేసుకోవడానికి కూడా సిద్ధమని వాళ్ళు చెబుతున్నారు. ఇక ఎంతో మంది సినిమా ఇండస్ట్రీలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. నైపుణ్యం కలిగిన వర్కర్స్ ను యూనియన్లలో సభ్యత్వం కోసం లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. దీంతో ఎంతో మంది కార్మికుల పొట్ట కొట్టడమే అవుతుందని భావిస్తున్నారు. ఇక కార్మికులతో పనిచేసే పూర్తి స్వేచ్ఛ నిర్మాతలకు ఉందంటున్నారు. ఔత్సాహిక నిపుణులు కార్మికులతో పని చేయించుకోవటానికి నిర్మాతలు అందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ఇక సభ్యత్వము కొరకు లక్షలాది రూపాయలు కట్టవలసిన పని లేదని వాళ్ళు చెప్పారు. ఇక ఫిల్మ్ ఇండస్ట్రీ మనుగడ కోసం నిర్మాత శ్రేయస్సు ముఖ్యమని కార్మిక సంఘాలు గుర్తించాలని కూడా తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఫిల్మ్ కరస్పాండెంట్ మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, నిర్మాతలు సంచలన నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. కొత్త వాళ్లతో కూడా వాళ్ళు పనులు చేయించుకోవడానికైతే ఇష్టపడుతున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలేంటి, అలాగే పరిస్థితి ఎలా ఉండబోతోందంటారు?
Durga, film chamber employees federation మధ్య ఇప్పుడు నువ్వా నేనా అన్నటువంటి ఒక పరిస్థితి నెలకొంది. ఎంప్లాయీస్ ఫెడరేషన్ వచ్చి 30% వాళ్ళ జీతాలు పెంచాలని చెప్పేసి గత నెల రోజులుగా వీళ్ళు చర్చలు జరుపుతూ వచ్చారు. ఆ చర్చలు ఒక కొలిక్కి రాకపోవడంతో, ఫిలిం ఛాంబర్ తో జరిగినటువంటి చర్చలు కొలిక్కి రాకపోవడంతో వాళ్ళు ఏకంగా సమ్మెకు, అంటే మేము సినిమా అంటే షూటింగ్లకు రామని చెప్పేసి ఏకంగా వాళ్ళు ఒక నోటీసు జారీ చేశారు. దీనిపైన నిర్మాతల మండలి ఫిలిం ఛాంబర్ ఒక సీరియస్ గా నిన్న మొన్న అంటే గత 2 రోజులుగా సీరియస్ గా చర్చలు జరుపుతూ వచ్చింది. దీనికి సంబంధించి అంటే 30% పెంచడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో నిర్మాతలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బంది కలుగుతుంది మనకి అని చెప్పేసి వాళ్ళ నిర్మాతలు ఛాంబర్ కలిసి ఒక నిర్ణయానికి వచ్చేసి వాళ్ళు అంటే వాళ్ళు చెప్తుందంటే మేము 5% పెంచుతాం ఇప్పుడున్న సిచ్యువేషన్ అని చెప్పారు. కానీ ఫెడరేషన్ ఒప్పుకోవడం లేదు, మాకు 30% పెంచాలని చెప్పి అది పెంచే వాళ్ళ కోసం మేము పనిచేస్తామని చెప్పింది. దీనిపైన అంటే నిన్నంతా చర్చలు జరిపినట్టు ఫిలిం ఛాంబర్ ఒక నిర్ణయం తీసుకుంది. అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ లో తక్కువ, అంటే మెట్రో సిటీస్ లో తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉండేటువంటి హైదరాబాదు లో పనిచేసేటువంటి సినీ కార్మికుల కోసం ఎక్కువ శాలరీస్ అయితే పే చేస్తున్నాము. అలా పే చేస్తున్నప్పటికి కూడా వీళ్ళు మేము ఇది చేస్తున్నాము అంటే సమ్మె చేయడానికి పిలుపునివ్వడం అని చెప్పేది కొద్దిగా బాధాకరమైన విషయం. కాబట్టి మేము కావాలంటే అంటే ఎవరైతే తక్కువ దీనికి వస్తారంటే తక్కువ డబ్బుకి అంటే ఎక్కడైతే శ్రామికులు దొరుకుతారో మేము అంటే ఇతర ఇండస్ట్రీలు కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తీసుకొని వస్తాము, వాళ్ళతో మేము పని చేయించుకుంటాము. దీనివల్ల ఏమవుతుందంటే కొత్త వారిని మేము ప్రోత్సహించినట్టు అవుతుంది. నిర్మాత అంటే తక్కువ ఖర్చు పెట్టడం వల్ల నిర్మాత అనేవాడు బతకడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మేము అంటే ఇట్లాంటి డిమాండ్లను మేము ఒప్పుకోమని చెప్పేసి ఒక అంటే ఫెడరేషన్ కి ఒక షాక్ ఇచ్చింది ఛాంబర్ అని చెప్పాలి. అయితే దీనిపైన ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ కుమార్ వల్లభనేని కూడా ఆయన రియాక్ట్ అయ్యారు. ఆయన ఏం చెప్పారంటే అసలు మేము 30% పెంచమని చెప్పాము, చర్చలకు పిలిచాము, అసలు మమ్మల్ని చర్చలకు పిలవకుండానే నిర్మాతల మండలి కానీ ఛాంబర్ కానీ దీన్ని ఇష్యూ చేస్తున్నారు, లేబర్ కమిషనర్ తీసుకెళ్లేసి దీన్ని ఇష్యూ చేస్తున్నారే తప్ప మేము ఎట్లాంటి అంటే మేము షూటింగ్లకి హాజరు కాలేదు అని చెప్పడం నిజం కాదని చెప్పారు. మరి షూటింగ్లకు హాజరు కాలేదని వచ్చిన వార్తలపైన మీరేం సమాధానం చెప్తారంటే అట్లాంటిది ఏమీ లేదు, మేము షూటింగ్లకు హాజరవుతున్నాము, షూటింగ్ జరుగుతున్న 13 సినిమాలకు సంబంధించిన షూటింగ్లు జరుగుతూనే ఉన్నాయి, ఎలాంటి ఇది లేదు అని చెప్పారు. మరి చిన్న నిర్మాతలు ఎలా పెంచి చిన్న నిర్మాతలకు ఇబ్బంది కదంటే చిన్న నిర్మాతలు దృష్టిలో పెట్టుకునేది అంటే మేము 30% అనేది మేము గత 3 ఏళ్ళకి కలిపి మేము అడిగాము, ఇప్పుడు వెంటనే అడగలేదు. కాబట్టి దీన్ని అంటే ఛాంబరు ఒక వేరే కోణంలో చూడకుండా అంటే మేము 3 ఏళ్ల తర్వాత రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇప్పుడు ఖర్చులన్నీ పెరిగాయి కాబట్టి ఆ కోణంలో దీన్ని పరిష్కరించాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి నిర్మాతల శ్రేయస్సు మేము దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ పనిచేస్తూనే ఉన్నాము. అంటే సినిమా ఇండస్ట్రీ మేలు మాకెంత అంటే మాకు అవసరం అని చెప్పేసి ఆయన అనిల్ కుమార్ వల్లభనేని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన గొడవ అంటే ఫెడరేషన్ ఛాంబర్ కూడా ఇప్పుడు ఫిలిం ఛాంబర్ నుంచి లేబర్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళింది. మరి దీనిపైన వాళ్ళు ఎలా స్పందిస్తారు ఏంటనే దానిపైన ఇప్పుడైతే అక్కడ చర్చలు జరుగుతున్నాయి. సో మరింత క్లారిటీ త్వరలోనే రానుంది Durga.
Right, thank you Mohan.